పాయకరావుపేట దద్దరిల్లింది. జన సముద్రం. పక్కన పోతే సముద్రాన్ని చూస్తాం, పాయకరావుపేటకు వస్తే జన సముద్రం. ఎటు చూసినా జనాలే. ఈ పాయకరావుపేటను చూస్తే తాడేపల్లి పిల్లి గుండెలు పగిలిపోతాయి, అవునా కాదా అని మిమ్మల్ని కోరుతున్నా. ఒక పక్క నాకు ప్రాణ సమానమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇంకో పక్క జన సైనికులు, ఇంకో పక్క భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు. తమ్ముళ్ళు ముగ్గురు కలిసిన తర్వాత వేరే వాళ్ళకు చోటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా, గెలుస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే కొత్త కొత్త డ్రామాలతో ఈ ముఖ్యమంత్రి వస్తున్నాడు, అవి కూడా నేను మాట్లాడతాను. ఈరోజు ఒక పవిత్రమైన రోజు. భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి వ్యక్తి, నిర్మాత అంబేద్కర్ గారి జయంతి. ఆ రోజున ఒక ఎస్సీ నియోజకవర్గం రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇక్కడ అనిత గారు ఉన్నారు, వారి నాయకత్వంలో ఒకటే హామీ ఇస్తున్నా, అన్ని విధాల అభివృద్ధి చేసే బాధ్యత ఒక పక్క నేను, ఇంకో పక్క కేంద్రానికి సంబంధించిన రమేష్ తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మొట్టమొదటిసారిగా ఆ మహనీయునికి నివాళులర్పిస్తూ ఈ సభను ప్రారంభిస్తున్నాను. అంబేద్కర్ గారు ఆ రోజే ఆలోచించారు. ఒక్క విషయం చెప్పాడు, రాజ్యాంగం ఎంత గొప్పదైనా దాన్ని అమలు చేసేవారు మంచివారు కాకపోతే ఆ రాజ్యాంగం మంచి ఫలితాలు ఇవ్వదని ఆయన ఆ రోజు చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు వస్తాడని అంబేద్కర్ గారు ఆ రోజే ఆలోచించారు, అవునా కాదా? అందుకే తమ్ముళ్ళు, రాజ్యాంగం మంచిది, అమలు చేసే వ్యక్తే దుర్మార్గుడు. మళ్ళీ ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే ఇప్పుడే అనిత గారు రాజ్యాంగం ఒక కాపీ కూడా నాకు ఇచ్చారు గుర్తు చేయడానికి.
ఆయన ఇంకొక మాట చెప్పాడు, మీ చేతికి నేను పదునైన కత్తినివ్వడం లేదు, కానీ ఓటు హక్కు ఇచ్చాను మీ అందరికీ. ఓటు వజ్రాయుధం. ఇప్పుడే మా తమ్ముళ్ళు చెప్పారు, ప్లే కార్డు పట్టుకున్నారు, నా మొదటి ఓటు నీకే సిబిఎన్ అని ఇప్పుడే తీసుకొచ్చారు. శభాష్ తమ్ముళ్ళు, నీ ఓటు కూటమికి వెయ్యండి, మీ భవిష్యత్తుకు గ్యారంటీ మాది. సిద్ధమా యువతుల? సిద్ధమా తమ్ముళ్ళు? నేను ఒక్క విషయం మీకు చెప్పాలి. అంబేద్కర్ గారి సిద్ధాంతంతోనే తెలుగుదేశం పార్టీ పుట్టుక, అందులోనే సామాజిక న్యాయాన్ని పాటించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అంటరానితనాన్ని నిర్మూలించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసి నలభై రికమెండేషన్లు ఇస్తే దాన్ని పూర్తిగా అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. ఒకప్పుడు రెండు గ్లాసుల సిద్ధాంతం ఉండేది, దళితులంటే అడుగడుగున అవమానం ఉండేది. ఆ రోజుల్లో ఒక కమిషన్ వేసి పూర్తిగా నిర్మూలించి మీకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా ఆలోచించండి. నేను అడుగుతున్నా, ఈరోజు పది నియోజకవర్గాల్లో దళిత నియోజకవర్గాల్లో మీటింగ్లు పెట్టి వచ్చాను ఇక్కడికి. ఎక్కడ చూసినా ఇదే స్పందన. అందరూ నిర్ణయం చేసుకున్నారు, రేపు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేస్తారు తమ్ముళ్ళు? ఏం చేస్తారు? భూస్థాపితం. మళ్ళా పైకి రాకుండా తాపీ మేస్త్రులు మీకు కూడా పనుంది, కాంక్రీట్ వేయాలి. వేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, వేస్తామని. దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఏడు దళిత కార్యక్రమాల్ని, పథకాల్ని రద్దు చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే తమ్ముళ్ళు డాక్టర్ సుధాకర్ రావు జ్ఞాపకం ఉన్నాడా మీకు?
ఆయన ఆత్మ ఇక్కడే ఉంది. ఒక మంచి డాక్టర్ని ఏమడిగాడు? మాస్క్ అడిగాడు, అవునా కాదా? మాస్క్ అడిగిన పాపానికి ఏం చేశారు? అవమానించి, హింసించి, వేధించి చనిపోయేట్టుగా చేస్తే అనిత గారు వీలైనంతవరకు ఆయన ఆదుకోవడానికి ప్రయత్నం చేసింది, కానీ వీలుగానే పరిస్థితి. సుధాకర్ రావు, డాక్టర్ సుధాకర్ ఆత్మ శాంతించాలంటే మీరేం చేయాలి? ఏం చేయాలి? అనితని రమేష్ని గెలిపించాలి, వైసీపీని ఓడించాలి. అప్పుడే ఆయన ఆత్మ శాంతిస్తుంది. నేను అడుగుతున్నా ఒక మాట మిమ్మల్ని అందరినీ, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ రద్దు అయిపోయినాయి. అందరికంటే ఇక్కడ ఉండే తమ్ముళ్ళు అడుగుతున్న అందరూ బాధల్లో ఉన్నారే తమ్ముళ్ళు. ఏమమ్మా ఆడబిడ్డలు ఇబ్బందులు ఉన్నాయా లేదమ్మా మీకు? ఎవరికైనా లాభం జరిగిందా ఐదేళ్లలోనే మిమ్మల్ని అడుగుతున్నా. మీ ఆదాయం పెరిగిందా అని అడుగుతున్నా, ఖర్చులు తగ్గాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం పరిపాలన? చెత్త పరిపాలన ఇది. చెత్త మీద కూడా పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి. మా ఆడబిడ్డలు ఇదేం కర్మ, పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేస్తున్నాడని మా ఆడబిడ్డలు బాధపడే పరిస్థితి వచ్చింది. మా తమ్ముళ్ళు, ఏం తమ్ముడు ఏమైనా హామీ ఇచ్చాడు మీ అందరికీ? ఉద్యోగాలు ఇస్తాన్నాడా మీకు? డిఎస్సి పెడతాన్నాడా మీకు? మళ్ళీ మీకు జాబు రావాలంటే జాబు రావాలంటే నేను ఒక్కడు రావడం కాదు, నాకు ఒక విజన్ ఉంది. నాకు తోడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ప్రజలంటే అభిమానం, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే తపన. మా ఇద్దరికి తోడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఈ దేశాన్ని ప్రపంచ పటంలో పెట్టాలని, నెంబర్ వన్ దేశంగా చేయాలని, ఈ యువత ప్రపంచానికి మీ శక్తిని చాటి చెప్పాలని నరేంద్ర మోడీ గారి ఆశయం, నా అనుభవం. అదే మాదిరిగా పవన్ కళ్యాణ్ యొక్క శక్తి అన్నీ కూడా బలుపుకొని ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మళ్ళీ మా యువతకు హామీ ఇస్తున్నా, తమ్ముళ్ళు విజృంభించండి, మీకు జాబ్ ఇచ్చే బాధ్యత మాది, కూటమిని గెలిపించే బాధ్యత మీది. సైకిల్ ఎక్కండి, మూడు జెండాలు కట్టండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ. గ్లాస్ చేతిలో పట్టుకోండి. ఎవడైనా అడ్డం వస్తే ఏం చేస్తారు? గాజు గ్లాసుకే పదునెక్కించండి. కమలాన్ని కూడా ముందు పెట్టుకోండి. తమ్ముళ్ళు, మీకు తిరుగుంటుందా ఇంకా? అది మీరు చెయ్యండి. మీ మిమ్మల్ని అందరినీ అగ్రస్థానంలో పెట్టే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీరు ఒకసారి చూడండి, తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు రావడానికి కృషి చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆధ్వర్యంలో ఆ రోజు ఏదైతే యునైటెడ్ ఫ్రంట్ ఉందో ఆ రోజు చేసే పరిస్థితికి వచ్చింది. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఇక్కడ బాలయోగి ఉన్నాడు, పక్క జిల్లాలో లోకసభ స్పీకర్గా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు కూడా దళితుల యొక్క శక్తిని గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఆడబిడ్డ అనితని మహిళా అధ్యక్షురాలే కాకుండా పాలిట్ బ్యూరో మెంబర్గా చేశామంటే అది తెలుగుదేశం పార్టీకి దళితుల పైన గౌరవం. నేను ఒకటే కోరుతున్నా, ఉత్తరాంధ్రలో మీరందరూ ఉన్నారు. ఏం తమ్ముడు, ఉత్తరాంధ్రకి ఏమైనా చేశాడా ముఖ్యమంత్రి పని? ఏమైనా జరిగిందా? ఉత్తరాంధ్ర మొత్తం ఊడ్చేశాడు, అవునా కాదా? కొండల్ని ఆనకొండల్లా మింగేశారు. ప్రశాంతమైన ఉత్తరాంధ్ర హింస, కబ్జాలు, అశాంతి. ఒక్క ఉత్తరాంధ్రలో నలభై వేల కోట్ల రూపాయలు దోచేసిన దుర్మార్గుడు ఎవరు తమ్ముళ్ళు? ఎవరు? రిషికొండ ఆనకొండలాగా మింగేశారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఐదు వందల కోట్ల రూపాయలు ప్యాలెస్ కట్టాడు విలాస పురుషుడు జగన్మోహన్ రెడ్డి. నీకు ఇల్లు కట్టించాడా నేను అడుగుతున్నా, వచ్చిందా అని అడుగుతున్నా. మీకు ఊర్లంతా కూడా కొత్త కొత్త ఊర్లే కడతా అన్నాడు, కట్టాడా?
ఎంత ఇల్లది? అగ్గి పెట్టంత, అంతేనా? పడుకోడానికి అవకాశం ఉందా ఇంట్లో? కాళ్ళు చాపుకొని పడుకుంటారా మీరు ఆ ఇంట్లో? కట్టుకున్నాక ఏమయ్యారు మీరు? ఇప్పుడు అప్పుల పాలైపోయారా లేదా? ఇల్లు పూర్తయినాయా మీకు? ఇల్లు పూర్తి కాలా, అప్పుల పాలైపోయారు. అవునా కదా తల్లి? అందుకే హామీ ఇస్తున్నా, జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నది ఆయనకు ప్యాలెస్, మా పేదవాళ్లకు ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆ రోజు నేను టిట్కే టిడ్కో హౌసులు కట్టాను. పేదవాళ్ళకి ఒక ఆస్తి సృష్టించాలని ఆ ఇండ్లు కట్టే పరిస్థితికి వచ్చాను. ఈరోజు మళ్ళీ హామీ ఇస్తున్నా, మీకు ఇచ్చిన ఇంటి జాగా నేను క్యాన్సిల్ చేయను. వీళ్ళు చెప్తున్నారు ఇంటి జాగా క్యాన్సిల్ చేస్తారని, చేయను. అక్కడే ఇండ్లు కట్టిస్తా. ఇంటి జాగా రాని వారికి రెండు సెంట్లు ఇచ్చి బ్రహ్మాండమైన ఇండ్లు, అప్పుల పాలు కాకుండా ఆస్తిని నిర్మి నిర్మాణం చేసే బాధ్యత నాది. ఈరోజు కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ గారు పదేళ్లలో నాలుగు కోట్ల ఇళ్లు కట్టారు. ఈరోజే కొత్తగా ఒక ప్రోగ్రాం ఇచ్చారు, మూడు కోట్ల ఇళ్లు ఐదేళ్లలో నిర్మాణం చేస్తామని. ఆ మూడు కోట్ల ఇళ్లలో ముప్పై లక్షల ఇండ్లు, నలభై లక్షల ఇండ్లు మీకు కట్టిస్తే మీ సమస్య పూర్తిగా పరిష్కారం ఇస్తుంది. వారిచ్చే ఒక లక్ష యాభై వేలకి ఈరోజు ఈ ముఖ్యమంత్రి చేసింది ఒక్క పైసా మీకు ఇవ్వాల. కేంద్రం ఇచ్చే లక్ష యాభై వేలు, నరేగాల ముప్పై వేలు ఇచ్చాడు. నేనున్నప్పుడు ఎస్సీలకు లక్ష యాభై వేలు అదనంగా మూడు లక్షల రూపాయలు ఎస్టీలకి, రెండున్నర లక్షలు ఎస్సీలకి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ హామీ ఇస్తున్నాం, మీకు ఇండ్లు కట్టిస్తా, ఇల్లు లేదనకుండా ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత ఈ కూటమి తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎవరైనా కంపెనీలు తెస్తారు, ఈ దుర్మార్గుడు కంపెనీలు తరివేశాడు. ఇక్కడ చూస్తే మిలీనియం టవర్స్ నుంచి అన్ని కంపెనీలు పోయినాయి, లూలు గ్రూప్ పోయింది, అదాని డేటా సెంటర్ పోయింది. మళ్ళీ హామీ ఇస్తున్నా, నేను వస్తే పరిశ్రమలు వస్తాయి, జగన్ వస్తే గంజాయి వస్తుంది.
అవునా కాదా? అందుకే తమ్ముళ్ళు, నేను ఆ రోజు విశాఖపట్నాన్ని ఒక IT క్యాపిటల్గా, ఆర్థిక రాజధానిగా చేయాలని ముందుకు పోయాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గంజాయికి రాజధానిగా, నేరస్తులకు అడ్డాగా తయారు చేసిన, అవునా కాదా అని అడుగుతున్నా. మనం విదేశాల నుంచి పెట్టుబడులు తెచ్చాం. జగన్ విదేశాల నుంచి విశాఖ పోర్టు ద్వారా డ్రగ్స్ తీసుకొచ్చాడు. మొన్నే మీరు చూసారా, ఇరవై ఐదు వేల కేజీలు డ్రగ్స్ ఇక్కడ తీసుకొచ్చాడు. అది తాగితే మీరు ఏమవుతారు తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే భూ వివాదాలు విపరీతంగా పెరిగిపోయినాయి. మొన్న ఒక ఎంపీ కొడుకుని కిడ్నాప్ చేస్తే దిక్కు లేదా ఎంపీకి. అంటే ఈ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.